హాయ్ ఫ్రెండ్స్, మా ఆత్మకూరులో మెయిన్ బజార్లో, అది కూడా పాత ఆంధ్ర బ్యాంక్ పక్కన ఆర్హెచ్ గోధుమ గడ్డి జ్యూస్ సెంటర్ని అయితే ఓపెన్ చేశారండి. ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే ఈ వెజిటేబుల్ జ్యూస్ వల్ల చాలా మంచిది. ఈ ఆర్గానిక్ జ్యూస్ వల్ల బాడీలో ఎలాంటి కొలెస్ట్రాల్ అయినా, షుగర్ అయినా, ఏదైనా సరే అనారోగ్యంగా బాధపడుతున్నా కానీ ఈ జ్యూస్ తాగటం వల్ల హెల్తీగా ఉంటారు. ప్రతి ఒక్కరు కూడా తాగొచ్చు. ప్యూర్ సార్ అనమాట. కమిషనర్ సార్ కూడా వచ్చి తాగారనమాట. ఆయన ఒక సలహా కూడా ఇచ్చారు. మంచి సెంటర్ని ఓపెన్ చేశారు. ఈ కాఫీ, టీ, డ్రింక్స్ వల్ల తాగేదానికన్నా ఇలాంటి ఆర్గానిక్ జ్యూస్ తాగటం వల్ల ఆరోగ్యాన్ని హెల్తీగా ఉంటాము. మన ఆరోగ్యాన్ని కూడా కాపాడుకుంటూ ఒక మంచి జ్యూస్ షాప్ని అయితే మీరు ఏర్పాటు చేశారని చెప్పి ఆయన కూడా అభినందించారు. ప్రతి ఒక్కరూ కూడా ఇలాంటి జ్యూస్ తాగాలి, తాగడం వల్ల ఆరోగ్యం మెరుగుపడుతుందని చెప్పి మంచి మంచి సలహాలు అయితే ప్రతి ఒక్కరు కూడా ఇచ్చారు. ఆల్రెడీ వీళ్ళు నెల్లూరులో నాలుగు బ్రాంచ్ సక్సెస్ఫుల్గా రన్ చేస్తూ ఆత్మకూరులో కూడా రన్ చేయాలని చెప్పి, మంచి ఆర్గానిక్ జ్యూస్ ఇవ్వాలని చెప్పి వీళ్ళు ఓపెన్ చేశారు. వీళ్ళు విజయవంతం కావాలి, అందరూ కూడా బాగుండాలి వీళ్ళ దయతోనే.